మీ అందరికీ తెలుసు, అందరికీ తెలుసు ఇక్కడ
అరే ఆగే ఆ మేడం మేడం ఆగండి.
ఆగండి మేడం. Okay madam.
ఒక్క నిమిషం మేడం. ఆగా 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 కొంచెం మైకిల్ కింద చేయరా please. Logos down, logos down please.
Okay madam.
ఇంతకుముందే ఆ, మీ అందరికీ తెలుసు, నా పైన అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. దానికి మేమందరం ఇప్పుడే వచ్చి ఒక మా దగ్గర మా లోకల్ ఎమ్మెల్యే అలాగే మా ఎమ్మెల్సీ సురభివాణి గారు, మన మల్లారెడ్డి సార్ ఇద్దరు ఎక్స్ అఫీషియో రిజిస్టర్ చేసుకున్నారు. మరి వాటిని కన్సిడర్ చేస్తున్నారా చెయ్యట్లేదా అని ఒక రిక్వెస్ట్ కూడా ఇవ్వడం జరిగింది. సరే, ఏదేమైతే ఏంది, ఇవాళ ఏదైనా సరే ఇది though it's positive or negative మేము యాక్సెప్ట్ చేస్తాము. ఎందుకంటే ఆ, మీ అందరికీ తెలుసు, ఎక్కడైనా సరే జవహర్ నగర్లో ఇప్పటి వరకు మేము చేసిన అభివృద్ధి నాతో పాటు మన మరి ఎందుకు కలెక్టర్ వీటన్నింటిని ప్రశ్నిస్తలేడు? ఇవాళ వాళ్ళ ఓట్లు ఎట్లా యాక్సెప్ట్ చేస్తారని నేను మీ మీడియా ద్వారా అందరి ద్వారా తెలియజేస్తున్నా. ఇక్కడ మా పైన, నా పైన కానీ లేకపోతే మా ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ పైన కానీ ఎలాంటివైనా సరే కరప్టెడ్ కేసెస్ ఉన్నాయా? మేము ఇప్పటివరకు ఏదైనా ఇల్లీగల్ పనులు చేసినామా? ఎవరైనా మోసం చేసినామా? ఇలాంటివి ఏవీ లేకుండా కేవలం వాళ్ళ స్వలాభాల కోసం భూములు అమ్ముకోవాలా, వెంచర్లు చేసుకోవాలా, ఈమె మా భూములలో అడ్డుపడుతుందేమో, కలెక్టర్ కంప్లైంట్ ఇస్తుందేమో అని కేవలం అదే స్వలాభంతో వాళ్ళ సొంత లాభాల కోసం ఇవాళ నా పైన అవిశ్వాసం పెట్టడం జరిగింది. సరే, ఓపికతో చూసా, ఎప్పుడన్నా మారుతారేమో వీళ్ళు, మంచి పదంలో నడుస్తారేమో నా ఓపికతో చూసా. కానీ కార్పొరేటర్స్ అందరు ఇక్కడ జవహర్ నగర్లో మీ అందరికీ తెలుసు, ఏ కార్పొరేటర్కి కూడా ఆడ ఉన్న కార్పొరేటర్స్ లో ఎవరికైనా పర్సనల్ బిజినెస్లు ఉన్నాయా? ఎవ్వరికి ఎలాంటి బిజినెస్లు లేవు. ఏదైనా సరే భూములు అమ్ముకోవాలా, వెంచర్లు కొట్టుకోవాలి. ఎంతో మంది పైన ఎన్నో కేసులు ఉన్నాయి. కొంతమంది కార్పొరేటర్ కాక ముందుకు గుడిసెలలో ఉన్నోళ్ళు, రేకుల ఇళ్లలో ఉన్నోళ్ళు ఇవాళ స్లాబ్ల మీద స్లాబ్లు వేస్తున్నారు. మరి కార్పొరేటర్ ఇన్కమ్ ఎక్కడి నుంచి వస్తుందని నేను మీ మీడియా ద్వారా అందరికీ అడుగుతున్నా. ఇవాళ ఇవన్నీ గమనించాలి, గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా గమనించాలి, పార్టీ కూడా చూడాలి. పార్టీని మోసం చేసినప్పుడు పార్టీ పెద్దలు కూడా వాటిని పట్టించుకోవాలి. గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా వాళ్ళ పైన కేసెస్ ఉన్నప్పుడు, షోకాస్ నోటీసులు ఉన్నప్పుడు వాళ్ళ పైన ఎట్లా ఇవన్నీ తీసుకుంటున్నారు అనేది నేను మీ మీడియా ద్వారా.
కూర్చో, ఎట్లున్నా అట్లా కూర్చో. నువ్వు కూర్చోవే. సాయి సాయి ఫోటో కొట్టు, ఫోటో కొట్టు, నిహారిక ఫోటో కొట్టు. చూడే ఫోటో కొట్టు. మళ్ళీ ఇక్కడ గోవానా?